Learn more easy, learn more easy.
ఒక అందమైన అడవిలో ఒక చీమల పుట్టలో ఎన్నో చీమలు నివసిస్తూ ఉండేవి. ఆ చీమల పుట్టలో ఒక పాఠశాల కూడా ఉండేది. ఒకరోజు వర్షాకాలం దగ్గర పడుతుండగా బుజ్జి చీమ టీచర్ పిల్లలందరినీ పిలిచి, పిల్లలు, ఈరోజు మనందరికీ ఒక ముఖ్యమైన పరీక్ష. అడవిలో దొరికే ఆహారాన్ని మన పుట్టలోకి మోసుకువచ్చి ఎంత ఎక్కువగా దాచుకోగలరో చూద్దాం. ఈ పరీక్షకి పేరేంటో తెలుసా? బరువు పాఠం అని చెప్పింది. మిడతపిల్ల జూజు సంతోషంతో గంతులు వేసింది. ఆహా, ఇది చాలా సులభం. నేను తేలికైన గడ్డి, ఆకులు, పూల రెక్కలు తీసుకువచ్చి ఎక్కువ స్కోర్ చేస్తాను. ఈ కష్టపడే చీమ పిల్లలు పెద్ద గింజలు మోసి ఆలస్యం అవుతారు అని మనసులో అనుకుంది. చీమ పిల్లలు కష్టపడి పెద్ద గోధుమ గింజలు, బియ్యపు రవ్వలు, ఎండిన పండ్ల మొక్కలు మోసుకురావడం మొదలుపెట్టాయి. మిడతపిల్ల జూజు మాత్రం తన ప్లాన్ ప్రకారం చాలా వేగంగా తేలికైన పల్చటి గడ్డి ఆకులు, పూల రేకులు తీసుకువచ్చి పుట్ట ముందు కుప్పగా పోసింది. సమయం ముగిసింది. బుజ్జి చీమ టీచర్ అందరూ తెచ్చిన సరుకులను లెక్కించడం మొదలుపెట్టింది. అన్నిటికంటే ఎక్కువ తెచ్చిన జూజు దగ్గర మొదలు పెడదాం. అప్పుడు జూజు గర్వంగా నిలబడింది. టీచర్, నేను మొత్తం 50 గడ్డి ఆకులు, 20 పూల రెక్కలు తీసుకువచ్చాను. ఈ చీమల కంటే నేనే విన్నర్ అని అంది. అప్పుడు బుజ్జి చీమ, సరే, ఈసారి బరువును లెక్కిద్దాం. మిడత పిల్ల జూజు తెచ్చిన 70 వస్తువుల మొత్తం బరువు ఒక అరగ్రాము అనగానే జూజు ముఖం చిన్నబోయింది. ఇక చీమల పిల్లలు తెచ్చినవి చూద్దాం. వాళ్ళు ఒక్కొక్కరు 10 గింజలు, 50 రవ్వలు మాత్రమే తెచ్చారు. కానీ వాటి మొత్తం బరువు 20 గ్రాములు. చీమల పిల్లలంతా చప్పట్లు కొట్టారు. జూజు సిగ్గుపడింది. అప్పుడు బుజ్జి చీమ టీచర్ పిల్లలందరికీ ఒక నీతి చెప్పింది. చూసారా పిల్లలు, నా బరువు పాఠం ఇదే. ప్రపంచంలో ఎక్కువ సంఖ్య ముఖ్యం కాదు, ఆ పనిలో ఉన్న అసలైన విలువ ముఖ్యం. జీవితంలో మనం చేసే చిన్న పని అయినా సరే అది ఉపయోగపడేది, కష్టమైనది, బరువున్నది అయి ఉండాలి. సోమరితనం మిమ్మల్ని వేగంగా ఉంచుతుంది, కానీ దేనికి ఉపయోగపడదు. వర్షాకాలంలో గడ్డి ఆకులు తినలేము కదా.
అని చెప్పింది. ఆ రోజు నుండి జూజు కూడా తేలికైన పనులు మానేసి కష్టపడి బరువున్న గింజలను మోయడం మొదలుపెట్టింది. బుజ్జి చీమ టీచర్ చిలిపి పరీక్ష ద్వారా సోమరిపోతు మిడతకు ఒక గొప్ప నీతి నేర్పింది. ఈ కథలోని నీతి: శ్రమతో కూడిన పనే నిజమైన ఫలితాన్ని ఇస్తుంది. పని విలువ ముఖ్యం, సంఖ్య కాదు.